హాయ్ ఫ్రెండ్స్, మీ S Tile YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ వీరు వీరాంజనేయ టైల్ షాప్, విప్పకుంట రోడ్, కందుకూరు. ఈరోజు మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఎక్కువ లుక్ ఇచ్చే టూ బై ఫోర్ టైల్స్ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, చూద్దాం రండి. ఇప్పుడు మనం చూస్తున్నాము టూ బై ఫోర్లో ఎండ్లెస్ సిరీస్ అనమాట. ఇది glossy tile, at the same time endless అనమాట. ఎక్కడైనా సరే మన ఏరియా ఎండ్ కావాల్సిందే, కానీ ఈ టైల్ అనేది లేయింగ్ చేస్తూ పోతే అలాగే కంటిన్యూగా డిజైన్ ఫామ్ అవుతూ వెళ్ళిపోతుంటుంది. ఇది సత్వారే సిరీస్ అంటారనమాట. వైట్ సిరీస్ ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్గా ఉంటుంది, మెయింటెనెన్స్కి చాలా బాగుంటుంది. ఇది మల్టీ పర్పస్గా యూటిలైజ్ చేసుకోవచ్చు. మల్టీ పర్పస్ అంటే ఈ టైల్ని మనము హాల్లో లేయింగ్ చేసుకోవచ్చు, బెడ్రూమ్లో లేయింగ్ చేసుకోవచ్చు, అలాగే ఎలివేషన్ పర్పస్ లేయింగ్ చేసుకోవచ్చు, కిచెన్ పర్పస్ లేయింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ ఎక్కడైనా సరే ఈ టైల్ని మల్టీ పర్పస్గా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఈ లైట్ జాయ్ వస్తుందో అద్భుతమైన లుక్ వస్తుందన్నమాట. ఇది చూడటానికేమో చాలా తక్కువ బడ్జెట్లో లేయింగ్ చేసుకోవాలి, టూ బై ఫోర్ పెద్ద సైజు ఎడ్జెస్ తెలియకుండా మనం లేయింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు దీన్ని కనుక లేయింగ్ చేసుకుంటే చూడటానికేమో ఇటాలియన్ మార్బుల్ లాగా లుక్ వస్తుంది, ఖర్చు ఏమో బడ్జెట్లో వచ్చేస్తుంది, చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. దీన్ని కనుక లేయింగ్ చేస్తే ఎప్పుడు అద్భుతంగా వస్తుంది అనమాట. ఇది ఎప్పుడు కూడా టూ బై ఫోర్ ఏంటంటే మన ఏరియాలో maximum ten by twelve, twelve by twelve ఇలాంటి బెడ్రూమ్లు ఉన్నా సరే, హాల్ కొద్దిగా టెన్ బై ట్వంటీ అలాగున్నా సరే ఈ టూ బై ఫోర్ కనుక వేస్తే తక్కువ జాయింట్స్ తోటి ఎక్కువ రిచ్గా లుక్ వచ్చేస్తుంది అనమాట. మనం చూడొచ్చు దీన్ని. ఇది ఆల్రెడీ ఎలివేషన్లో లేయింగ్ చేసింది ఉంది మన దగ్గర వీడియోస్, మన నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అలాగే దీన్ని పూజ గదిలో లేయింగ్ చేసింది ఉంది, కిచెన్లో లేయింగ్ చేసింది ఉంది. ఈ షేడ్ని మనం నెక్స్ట్ వీడియోలో కవర్ చేయబోతున్నాం. ఇది కనుక లేయింగ్ చేస్తే అద్భుతమైన రిచ్ లుక్ వస్తుంది, చూడొచ్చు మనం. ఇప్పుడు మనం చూస్తున్నాం నెక్స్ట్ సిరీస్ అనమాట. ఇది కూడా ఎండ్లెస్ సిరీసే, కానీ కొద్దిగా డార్క్ షేడ్, రూరల్ పర్పస్కి ఎక్సలెంట్గా ఉంటుంది. మ్యాక్సిమం ఏంటంటే ఇటాలియన్ మార్బుల్ లాగా at the same time granite కవర్లు ఇచ్చి రిచ్ లుక్ వచ్చేటట్టు దీన్ని లేయింగ్ చేస్తే అద్భుతంగా వచ్చింది అనమాట. ఎవరైనా సరే రూరల్లో లేయింగ్ చేసేవాళ్ళు, రూరల్ అంటే I mean విలేజెస్లో ఎవరైనా సరే లేయింగ్ చేసుకోవాలి. టూ బై ఫోరు బాగా కొద్దిగా గ్రానైట్ లాగా ఉండాలి, ఇటాలియన్ మార్బుల్ లాగా ఉండాలి, డిఫరెంట్ లుక్ కావాలనుకున్న వాళ్ళు, at the same time Joy కంటిన్యూగా కలుస్తూ కావాలి అనుకున్న వాళ్ళు ఈ టైల్ని కనుక లేయింగ్ చేస్తే చాలా రిచ్ లుక్ వస్తుంది అనమాట. యాక్చువల్గా ఏంటంటే దీని యొక్క స్పెషల్ ఏంటంటే ఒకవేళ మనము వర్క్ చేసుకుంటే విలేజెస్ ఏంటంటే జనరల్గా పొలాలకు వెళ్తూ ఉంటారనమాట. ఆ వెళ్ళినప్పుడు వారానికో టెన్ డేస్కి ఒకసారి హౌస్ని క్లీన్ చేసుకుంటుంటారు. అలా క్లీన్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే దీన్ని కనుక ప్రిఫర్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది. అలాగే అట్ the same time చిన్న పిల్లలు కనుక ఉండి వాళ్ళు కొద్దిగా మెయింటెనెన్స్ కొద్దిగా ఇబ్బంది అనుకున్న వాళ్ళు కనుక దీన్ని కనుక లేయింగ్ చేసుకుంటే అద్భుతమైన రిచ్ లుక్ వచ్చేస్తుంది. దీన్ని లేయింగ్ చేస్తూ పోతుంటే మనము మనకున్న స్పేస్ అనేది ఎండ్ అవుతుంది కానీ ఈ డిజైన్ ఎండ్ కాదనమాట. అలా అలలాగా ఫామ్ అవుతూ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. దీన్ని కనుక లేయింగ్ చేస్తే చాలా బాగా లుక్ వస్తుంది. టూ బై ఫోర్లో తక్కువ బడ్జెట్లో రిచ్ లుక్ రావాలని, at the same time Italian marble లాగా గ్రానైట్ లుక్ రెండు కలిపి రావాలనుకుంటే ఇలాంటి టైల్ని చేసుకోవచ్చు అనమాట. మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది. దీన్ని కూడా మల్టీపర్పస్ అంటారు అనమాట. మల్టీపర్పస్ అంటే దీన్ని కిచెన్లో బ్యాక్ సైడ్ వేసుకోవచ్చు, కిచెన్ ప్లాట్ఫామ్గా వేసుకోవచ్చు, పూజ గదిలో లేయింగ్ చేసుకోవచ్చు. అలాగే వాళ్ళకి ఎలివేషన్ ఏదైనా ఆఫీస్ రూమ్ ఉందనుకో ఎలివేషన్కి బ్యాక్ సైడ్ లేయింగ్ చేసుకోవచ్చు. అలాగే ఫ్లోరింగు, హాలు, బెడ్రూమ్లు ఎక్కడైనా సరే లేయింగ్ చేసుకోవచ్చు. చాలా నీట్గా లుక్ వచ్చేస్తుంది అనమాట. చూడొచ్చు మనం. ఇప్పుడు మనం చూస్తున్నాం సత్వారియో సిరీస్లో వైట్ కాన్సెప్ట్ అనమాట. ఇది గోల్డ్ కాన్సెప్ట్ లాగా లైన్ ఫామ్ అవుతూ పోతుంది. ఎక్సలెంట్గా ఉంటుంది. చిన్న చిన్న జాయి జిగ్జాగ్గా రావడం వల్ల దీని కనుక లేయింగ్ చేస్తే రిచ్గా లుక్ వచ్చేస్తున్నాడు. ఆల్రెడీ ఇది చాలా పెద్ద ఎలివేషన్కి లేయింగ్ చేసాము. దీంట్లో బుద్ధుడు బొమ్మను పెట్టేసి నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాం అనమాట. ఇది వచ్చేసరికి చాలా లైట్గా ఉండటం వల్ల డిస్టెన్స్లో చాలా లుక్ వచ్చేస్తుంది అనమాట. ఎక్కడో అసలు ఎలాగంటే యూనిఫామ్గా అసలు ఎక్కడ మొత్తం సింగిల్ పీసేలాగా లుక్ వచ్చేస్తుంది. దీన్ని కనుక లేయింగ్ చేస్తే చాలా జిగ్జాగ్ సిరీస్ అయ్యటం వల్ల చాలా రిచ్గా లుక్ వచ్చేస్తుంది. దీన్ని సత్వార్య అంటే ఎప్పుడు కూడా వైట్ కాన్సెప్ట్ని సత్వార్య సిరీస్ అంటారు అనమాట. సత్వార్యలో కూడా స్పెషల్ కలర్లు అనమాట ఇవి. ఇవన్నీ కూడా గోల్డ్ కాన్సెప్ట్లు వచ్చేస్తే చాలా నీట్గా వచ్చేస్తుంది. దీన్ని చూస్తే దీని కనుక లేయింగ్ చేస్తే అద్భుతంగా వస్తుంది. ఇది కూడా మల్టీపర్పస్ అనమాట. దీన్ని కిచెన్లో లేయింగ్ చేసుకోవచ్చు, పూజ గదిలో చేసుకోవచ్చు, ఎలివేషన్ పర్పస్ చేయొచ్చు, ఫ్లోరింగ్ చేసుకోవచ్చు. అలాగే ఎక్కడైనా సరే కొద్దిగా రిచ్గా లుక్ రావాలి, ఇటాలియన్ మార్బుల్ లాగా వైట్ సిరీస్ లాగా కావాలి అని లైక్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే దీన్ని కనుక లేయింగ్ చేసుకుంటే అద్భుతమైన లుక్ వచ్చేస్తుంది. చూడొచ్చు అనమాట మనం వీడియోలో. ఇంతవరకు మన S tile YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇట్లు మీ వీరాంజనేయ టైల్ షాపి, విప్పగుంట రోడ్, కందుకూరు. ఇట్లు మీ వీరు.